నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ wellness coach and nutritionist Pranitha గారు ఉన్నారు. నమస్తే ప్రణీత గారు.
నమస్తే అండి.
యా ప్రణీత గారు, స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అని చెప్పేసి మనం ఇంతకుముందు టాపిక్స్ లో మాట్లాడుకున్నాము.
యాహ్!
కానీ stress free life and stress face చేయడం రెండు కూడా ఇప్పుడు ఈక్వల్ గా ఉంటున్నాయి అని కొంతమంది అనుకుంటున్నారు.
యాహ్!
కానీ ఆ స్ట్రెస్ ఫ్రీ అనుకున్న వాళ్ళకు కూడా స్ట్రెస్ చాలా ఎక్కువగా ఉంటుంది.
అవునండి.
అసలు స్ట్రెస్ అనేది కంపేర్ టు మెన్ విమెన్ లో ఎక్కువ ఉంటుందని చాలా మంది అంటూ ఉన్నారు. Is this true అండి?
హ్మ్. యాహ్!
సో చెప్పండి మాకు స్ట్రెస్ గురించి ఈరోజు మీ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నాము.
స్ట్రెస్ అనేది ఏం లేదండి. మన వే ఆఫ్ థింకింగ్.
ఓకే.
మనం ఏదైనా మనం దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటాము, దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆహ్, అక్కడ ఏదో వచ్చింది అన్న భయం అలా తీసుకోకూడదు. అది అదే కదా అని సింపుల్‌గా వెళ్ళిపోతే సాఫ్ట్‌గా అయిపోతుంది. స్ట్రెస్ అనేది ఉండదు. అలా అని వర్క్ ప్లేసెస్‌లో మన లేడీస్‌కి ఇంట్లో ఫ్యామిలీ టెన్షన్స్ ఇవన్నిటిని అది ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే దాని మీద ఫోకస్ చేయకుండా అదంతే కదా! ఇది ఈజీయే కదా! ఇంతేగా అని అనుకునే దాంట్లోనే స్ట్రెస్ అనేది పోతుంది.
యాజ్ టీజ్గా అండి, నేను కూడా చాలా పాజిటివ్ యాటిట్యూడ్ తోటి, చాలా లెస్ థింకింగ్ తోటి అంతే కదా అని చెప్పి ఆలోచించే టైప్ అని నేను అనుకుంటా.
యాహ్!
కానీ చాలా నెగిటివ్గా, చాలా లెంతీగా, చాలా ఓవర్ థింకింగ్గా ఆలోచిస్తూ ఉంటాను. కావాల్సినంత స్ట్రెస్ని హ్యాండ్ బ్యాగ్ కూడా ఈ మధ్యన మార్చి పెద్దది తీసుకున్నాను అందులో క్యారీ చేయడానికి. బట్ ఎనీవేస్, స్ట్రెస్ అనేది మీరు అన్నట్లుగా చాలా సింపుల్ అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉంటారు. ఒక షూట్ గురించి తీసుకున్నా కానీ ఈ షూట్ అవ్వాల్సిన టైం కాకుండా కొంచెం ముందు వెనక అయినా కానీ అమ్మో స్టూడియోస్ ఖాళీ ఉంటాయో లేదో, బ్లాక్ అయిపోయాయో ఏంటో అనే చిన్న విషయాలకు కూడా స్ట్రెస్ ఫీల్ అయ్యే టైప్స్ మేము.
అవును. Yeah!
At the same time ఇంట్లో లేడీస్ కూడా పాలు పొంగిపోయిన దగ్గర నుంచి వాళ్ళు అమ్మో సాయంత్రం ఇంటికి వచ్చేసరికి మా ఆయన కిచెన్ అంతా స్మెల్ వస్తుందేమో అని చెప్పి ఫీల్ అయ్యి ఆ సాయంత్రం దాకా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు.
యెస్.
జనరల్గా ఇవి చాలా సిల్లీ సిల్లీగా అనిపిస్తూ ఉంటాయి, బట్ ఇదే నిజం.
హ్మ్.
ఎందుకంటే చాలా మంది లేడీస్ చేసే కంప్లైంట్స్ ఇవి, నేను చాలా ఓవర్గా థింక్ చేస్తాను, చాలా స్ట్రెస్ ఉంటుంది నాకు అని చెప్పేసి. నిజంగా అంత ఓవర్గా థింక్ చేయడం అవసరమా?
అస్సలు అవసరం లేదండి. ఆహ్, అనవసరంగా అన్నిటికి పానిక్ అవుతారు. ఒక ప్రాపర్ ప్లానింగ్ ఉంటే ఇవేమీ ఉండవండి.
యా
మనం చేసే ప్రతి ఒక్క దానికి ఒక చిన్న ప్లానింగ్ అనేది ఉండాలి. ఈ ఈరోజు మీరు ట్రాఫిక్‌లో ఈ లేట్ అయ్యారు. దానికి ఏంటి ప్లానింగ్? ఒక ఫైవ్ మినిట్స్ ముందు స్టార్ట్ అయితే అయిపోయేది. అంతే.
యా
Simple, simple tricks, tips follow అవుతే స్ట్రెస్ అనేది ఏమి ఉండదు.
మీరు కూడా భగవద్గీతలో లాగా జరిగేది జరక్క మానదు అని చెప్పేసి అంటున్నారనమాట.
ఆ! అంతే అండి. ఎలాగైనా అలాగైనా తీసుకోవచ్చు. జరిగేది ఎలాగో జరక్క మానదు. జరుగుతుంది కదా అని వెళ్ళిపోవడమే అంతే.
Okay, go with the flow. And right. So ఒక న్యూట్రిషనిస్ట్గా కూడా మీరు కొన్ని విషయాలు చెప్పాలి ఇక్కడ. స్ట్రెస్ లేకుండా ఉండాలి అంటే దానికి ఫుడ్ కూడా హెల్ప్ చేస్తుందా?
హ్మ్. ఆ! చేస్తుందండి.
Okay.
Anti oxidant rich foods బాగా తీసుకోవాలి. యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఆహ్, లైక్ ఇలా చియా సీడ్స్ కానివ్వండి, ఆహ్, సబ్జా సీడ్స్, వాటర్ మెయిన్‌గా ఇవి బాగా హెల్ప్ చేస్తాయి.
హ్మ్. ఓకే. అండ్ ఈ స్ట్రెస్ అనేది ఆహ్, లేకపోతే హార్మోన్స్ ఇంబాలెన్స్ ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఈ స్ట్రెస్ వల్ల హార్మోన్స్ ఇంబాలెన్స్ అవ్వడం కానీ లేడీస్‌లో ఎక్కువగా జరుగుతుంది అని కూడా విన్నాను.
అవునండి.
ఇది రీసెంట్‌గా ఎక్కడో చదివాను నేను. ఇది ఎంతవరకు నిజం మేడం?
అవును. వెయిట్ గెయిన్ కూడా స్ట్రెస్ వల్ల అవుతుంది.
ఓకే.
హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అయ్యి మనకు అది ఇలా రిజల్ట్ అనేది ఇలా చూపిస్తూ ఉంటుంది.
ఓకే. అండ్ స్ట్రెస్ అనేది not only for ladies అండి, మెన్స్‌కి కూడా ఉంటుంది. కానీ వీళ్ళ స్ట్రెస్‌కి, వాళ్ళ స్ట్రెస్‌కి డిఫరెన్స్ ఏంటి అంటే, చాలామంది ఎస్పెషల్లీ ఒక ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు చెప్పే మాట చెప్తున్నాను. వాళ్ళకేంటి, బయటకెళ్తారు, ఫ్రెండ్స్‌తో తిరుగుతారు, ఆహ్, కొంచెం చిల్ అయ్యి వస్తారు. బట్ మేము ఇంట్లోనే ఉంటాము కాబట్టి మాకు అంత స్ట్రెస్ ఫ్రీ అనేది ఉండదు అంటారు. అది నిజంగా లేడీస్ స్ట్రెస్‌కి, మెన్ స్ట్రెస్‌కి కూడా డిఫరెన్స్ ఉంటుందా?
డిఫరెన్స్ ఉంటుందండి. బట్ మనం అలా ఫీల్ అవ్వకుండా జస్ట్ మనకు స్ట్రెస్ ఫ్రీ అయ్యే వాటిని చేసుకోవాలి. లైక్ మనకు క్రియేటివిటీ ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే, లేదంటే మ్యూజిక్ అవ్వనివ్వండి, మనకు నచ్చినవి ఏదైనా చేసుకుంటూ ఉంటే మనకు కూడా స్ట్రెస్ అనేది ఏమీ ఉండదు. వాళ్ళు అలా వెళ్తున్నప్పుడు మనకు కావాల్సిన మనం కూడా వెతుక్కోవాలి కదా.
సో మీరు కొన్ని టిప్స్ చెప్పండి. స్ట్రెస్ ఫ్రీ లైఫ్ నేను లీడ్ చేయాలి అనుకున్న ఒక లేడీ మీ దగ్గరకు వచ్చారు, వాళ్ళకి అసలు మీరు ఏం చెప్తారు?
జస్ట్ మీకు నచ్చిన మ్యూజిక్ వింటూ హ్యాపీగా ఏది మీకు నచ్చింది మీరు చేసుకుంటూ వెళ్తూ ఉంటే, మీకు ప్యాషన్ అలా ఉంటే స్ట్రెస్ అనేది మీకు ఉండదు.
ఓకే. ఏదైనా కానీ వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు బ్రతుకుతూ ఉంటే స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అనేది లీడ్ అవుతూ ఉంటుంది అంటారు.
ఆ! అవునండి.
ఓకే. అండ్ మీ దగ్గరికి రెగ్యులర్గా ఏ మీ వెల్నెస్ కోచ్ లాగా మీ దగ్గరికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే మీ దగ్గరికి వచ్చే వాళ్ళని ఏమనాలి? పేషెంట్స్ అనకూడదు, కొడతారు మమ్మల్ని, క్లయింట్స్ అనాలి కదా.
<chuckles> Clients.
Yeah, మీ దగ్గరికి వచ్చే క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు రెగ్యులర్గా చెప్పే ప్రాబ్లమ్స్ ఏంటి ప్రణీత గారు?
రెగ్యులర్‌గా ఈ డేస్‌లో స్ట్రెస్ అనేది బాగా ఉందండి.
హ్మ్.
పీసీఓడీ ఇష్యూస్ కానివ్వండి, చాలా ఉన్నాయి. అంటే depending on person, like headaches కానివ్వండి, thyroid, varicose veins, knee pains, అలా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ వస్తారు.
హ్మ్.
సో వాళ్ళకి తగ్గట్టు మేము వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటాము.
ఓన్లీ హెల్త్ ఇష్యూస్తోనేనా, పర్సనల్ ఇష్యూస్తో పెద్దగా రారా?
వస్తారండి.
మరి మీరు అవి కూడా చెప్పాలిగా మాకు.
<laughs>
సో పర్సనల్గా లైక్ అంటే ఎక్కువగా స్ట్రెస్ తీసుకునే లేడీస్ కానీ జెంట్స్ కానీ మీ దగ్గరకు వచ్చే వాళ్ళలో రెగ్యులర్గా చేసే కంప్లైంట్ ఏంటి? లైక్ ఓవర్ థింకింగ్ అనుకోవచ్చా, లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్ అనుకోవచ్చా, లేట్ నైట్ స్లీప్స్ అనుకోవచ్చా, స్లీప్లెస్ నైట్స్ అనుకోవచ్చా?
యాహ్! Sleepless nights. Yeah!
Yeah!
చాలా మంది స్లీప్లెస్ స్లీప్లెస్ దాంతో బాగా ఇబ్బంది పడుతున్నారండి.
హ్మ్.
వాళ్ళు మెయిన్‌గా ఒకటి ఫాలో అవ్వాలండి. వాళ్ళు అసలు డే టైంలో అసలు పడుకోకూడదు.
హ్మ్.
అండ్ మన సర్కాడియన్ రిథమ్ అని ఒకటి ఉంటుంది. దాన్ని ఫాలో అయిపోతే సన్ వచ్చే ముందు మనం లేవాలి. సన్ అండ్ సన్సెట్ అయ్యే టైంకి మన డిన్నర్ కంప్లీట్ చేసుకొని నైట్ త్వరగా పడుకోవడం ఒక కొన్ని డేస్ అలా ప్లాన్ చేసుకుంటే మనకు ఆ స్లీప్లెస్ నుంచి తొందరగా బయటికి రావచ్చు.
ఏంటో మేడం మీరు ఇలాంటివి చెప్తుంటే, పొద్దున్నే మా అమ్మమ్మ ముగ్గేసే టైంకి పొద్దున్నే లేపేది.
ఓల్డ్ is gold అండి. వాళ్ళు చెప్పినా మనం వినలేదు, అందుకే ఇలా ఉన్నాము.
<laughs> మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చేసరికి అన్నం వండి పెట్టేది, రాత్రి చందమామను చూపించుకుంటే ఏడింటికల్లా అన్నం తినిపించి నిద్రపుచ్చేది.
నిజంగా
అసలు ఆ టైం ఎంత బాగుందో అనిపిస్తుంది ఇప్పుడు.
ట్రూ అండి, ట్రూ. ఎందుకంటే ఓల్డ్ is gold. అప్పటి ట్రెడిషన్స్ ని ఫాలో అయితే ఇప్పుడు ఇన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి ఉండేవి కాదు. మనం దాన్ని ఎప్పుడైతే బ్రేక్ చేసి ఇలా జంక్ కానివ్వండి, లైఫ్ స్టైల్ చేంజెస్ కానివ్వండి, ఇలా చేస్తున్నామో అప్పుడే ఇన్ని హెల్త్ కాంప్లికేషన్స్, ఇన్ని హాస్పిటల్స్, ఇన్ని పేషెంట్స్, ఇన్ని ఇష్యూస్ అన్ని ఫేస్ చేస్తున్నాం అనమాట.
సరే ప్రణీత గారు, మీరు ఈ అంటే వేరే వాళ్ళ వేలో బాగానే చెప్తున్నారు. అసలు what about you? అసలు మీరు ఎన్ని గంటలకు లెగుస్తారు, ఎప్పుడు పడుకుంటారు?
నేను మార్నింగ్ ఫోర్కి లెగుస్తానండి.
ఓకే.
ఫోర్కి లెగుస్తాను అండ్ నా అన్నీ బిఫోర్ సన్ రైజ్ కంప్లీట్ అయిపోతాయి ప్రాసెస్ అంతా.
ఓకే.
సో ఇద్దరు కిడ్స్, వాళ్ళని స్కూల్కి పంపించడం, తర్వాత ఇంకా డే అంతా వేరే యాక్టివిటీస్లో ఎంగేజ్ అయి ఉంటాను. నైట్ వచ్చేసి మ్యాక్సిమం ఏ సెవెన్ థర్టీ ఎయిట్ లోపు మా డిన్నర్ అయిపోతుంది. నైట్ నైన్ ఓ క్లాక్కి కిచెన్ క్లోజ్, కిడ్స్ స్లీప్, కంప్లీట్గా అలా ఫాలో అయిపోతాం ఫోర్ టు నైన్.
ఓకే, మీరు కూడా మాలానే రైస్ అవే తింటారా, లేకపోతే న్యూట్రిషనిస్ట్లు అంటే ఆకులు అలములు తినేసి బ్రతికేస్తారా?
లేదండి, బ్యాలెన్స్డ్గా తింటాను.
ఓకే, what about kids అండి?
కిడ్స్ కూడా బ్యాలెన్స్డ్గా పెడతాను. ఎందుకంటే గ్రోయింగ్ కిడ్స్కి ప్రోటీన్ చాలా అవసరం. అలా అది ఫోకస్ చేసి చూస్తాను. వాళ్ళకు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఫ్రెష్గా ఫ్రూట్స్ కానివ్వండి, జ్యూస్ కానివ్వండి, లైక్ ఈ ప్రోటీన్ వచ్చేసరికి రాజ్మా, చోలే, అలా వాళ్ళకి బోర్ రాకూడదు. కిడ్స్ ఏంటంటే డైలీ పెట్టేదే పెడితే నో మమ్మీ అని అంటారు. సో అలా కాకుండా ప్లేట్ వాళ్ళకి కలర్ఫుల్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎలాగో బాక్స్ కాబట్టి మనం ఏమి చేయలేము అక్కడ.
No option.
No option. So evening వచ్చేటప్పటికి వాళ్ళకు కావాల్సిన న్యూట్రియంట్స్ అందేలా చూసుకుంటాను.
సూపర్. అంటే ఏదైనా కానీ చెప్పడమే కాదు, ఒక పక్క మీరు ఇంట్లో ఏదైతే ఫాలో అవుతున్నారో సో మీరు మాకు చెప్పేది కూడా అదే చెప్తున్నారు.
ఎస్ అండి, ఎస్.
బట్ రియల్లీ అంటే ఒక విమెన్ not only nutritionist అండి, నిజం చెప్పాలి అంటే మీలాగా స్పెషలైజేషన్స్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ కరెక్ట్ గా ప్రొసీజర్ ఏదైతే ఫాలో అవుతే ప్రతి విమెన్ కూడా ఒక న్యూట్రిషనిస్ట్.
అవునండి.
దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా?
డెఫినెట్ గా యాక్సెప్ట్ చేస్తానండి. ఇండియన్ కిచెనే ఒక మిరాకిల్ అండి.
యా.
సో దాన్ని కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకుంటే మనకు అసలు ఈ హెల్త్ ఇష్యూస్ అనేవి ఏమీ ఉండవు. బయట నుంచి ఆర్డర్ పెట్టడం తప్పించేసి కొంచెం లేచి మన బాడీకి ఫిజికల్ యాక్టివిటీ ఇస్తూ, వంట చేస్తూ, టేస్టీగా కలర్ఫుల్ గా ప్లేట్ పెట్టాలి. కలర్ఫుల్ గా అంటే కలర్స్ యాడ్ చేయమని కాదు, అన్ని వెజిటేబుల్స్ వచ్చేలాగా మనం మార్కెట్ వెళ్ళినప్పుడు కూడా అలా చూస్ చేసుకోవాలి.
<laughs>
ఈ వీక్ లో తీసుకున్న వెజిటేబుల్స్ నెక్స్ట్ వీక్ తీసుకోకూడదు. అలా ప్లాన్ చేసుకుంటే మనకు కావాల్సిన అన్ని మన బాడీకి రీచ్ అవుతాయి.
సూపర్. సో మాకు ఇవాళ ఒక టిప్ తెలిసింది. నేను వెళ్ళి కూరగాయలు తెచ్చేటప్పుడు అబ్బా మా హస్బెండ్కి ఇది ఇష్టం, మా పాపకి ఇది ఇష్టం, అలా నేను చూసుకొని తెస్తాను. లాస్ట్ వీక్ రిపీట్ అయిన కర్రీ రిపీట్ అవుతా ఉంటది. బట్ నో, అది కరెక్ట్ కాదు.
అస్సలు కాదండి.
ఓకే, సో నెక్స్ట్ టైం నుంచి నేను కూడా చేంజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. బట్ రియల్లీ అండి, నాకు కూడా కొంచెం న్యూట్రిషనిస్ట్లతో మాట్లాడి మాట్లాడి కొన్ని కొన్ని అబ్బినట్లు ఉన్నాయి.
నేచర్ మనకి ఇస్తుందండి. నేచర్ ఇచ్చిన దాన్ని కరెక్ట్ గా యాక్సెప్ట్ చేయాలి. సీజన్ వైజ్ కూడా మనకు ఫుడ్స్ అలా వస్తాయి.
ఓకే.
మీరు సీజన్ చేంజ్ అయ్యేటప్పుడు చూడండి, ఇలా పీనట్స్ కానివ్వండి, స్వీట్ పొటాటో కానివ్వండి, ఎందుకు వస్తాయి ఆ టైంలోనే, ఎందుకు వాటి ప్రొడక్షన్ అవుతుంది? ఎందుకంటే మనకు ఆ టైంలో వాటి రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది బాడీకి.
సో సీజనల్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ని డెఫినెట్ గా ఇంక్లూడ్ చేసుకోవాలి మన డైట్ లో.
సూపర్. ఎనీవేస్, thank you అండి.
Thank you అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit, up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.